హాయ్ అండి, నేను మీ Jhansi. Welcome to my channel Andhra Puttillu Telangana Attillu. School start అయిపోయినాయి, ఇంక లంచ్ బాక్సెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఆకుకూరలు పిల్లలకి ఇష్టం ఉండదు, కానీ ఎలా అయినా పెట్టాలి. ఆకుకూరలు పిల్లల హెల్త్కి మంచిది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పాలకూర రైస్ చాలా బాగుంటుంది. ఇలా పెట్టారంటే లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుంది, నేను మీకు గ్యారంటీ. ఫస్ట్ కళాయి తీసుకుని ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుని బాగా వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి లైట్గా వేసి వేయించండి. ఆకుకూరలు అంటే వద్దే వద్దంటారు పిల్లలు, కానీ ఇలా పాలకూర రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే పిల్లలకి చాలా చాలా ఇష్టం. మనకు నచ్చేలా కాకుండా పిల్లలకి నచ్చేలాగా చేసి పెట్టండి. ఇష్టంగా ఏదైనా ఇష్టంగా తింటారు పిల్లలు. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు క్యారెట్, బంగాళదుంప సన్నగా కట్ చేసి వేయాలండి. వేగిన తర్వాత బాగా వేపాలి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. క్యారెట్స్, బంగాళదుంప బాగా వేగడానికి ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన వేగనివ్వండి. ఇలా వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ వేగనివ్వాలండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి ఇది రైస్. వేగిపోయిన తర్వాత ఇప్పుడు పాలకూర కూడా వేసి ఒక 5 మినిట్స్ వేయించాలండి మూత పెట్టి. నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. పాలకూరలో వాటర్ అంతా మంచిగా బాయిల్డ్ అవుతుందండి, మొత్తం వేగిపోవాలి. ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేగాలి. ఇప్పుడు దీంట్లోకి పసుపు, లైట్గా సాల్ట్ అండి, కర్రీ టేస్ట్ కోసం కొంచెమే వేసుకోండి చూసుకుని. తర్వాత మనం రైస్లో కలపాలి కాబట్టి ఒక స్పూన్ కారం వేసి ఒకసారి ఫ్రై చేయండి. మొత్తం కలిసేలాగా ఒకసారి ఫ్రై చేయాలండి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు బంగాళదుంప, క్యారెట్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం రైస్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. రైస్ వేసుకుంటూ కలపాలండి. ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి.
కొత్తిమీర వేసుకుని పైన ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. నిందా కొంచెం వేసాం కదా, ఇప్పుడు చూసుకుని రైస్ సరిపడినంత వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. అంతేనండి, పిల్లలకి ఇలా రైతాతో పెడితే లంచ్ బాక్స్ ఖాళీ అయి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. హస్బెండ్స్ కానీ పిల్లలకి కానీ లంచ్ బాక్స్ పెట్టండి, ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.